దేవుడు అంటున్నారు ఏమని? ద్వితీయోపదేశంలో 6వ అధ్యాయం 5వ వచనంలో, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ ఒక్క విషయం మీకు మీ ముందు ఉంచుతున్నాను. కొంతమంది యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితమే కదా వచ్చింది, అంతకుముందు నుంచి ఎవరున్నారు అని అడుగుతారు, అనుకుంటున్నారు, అనుకునేవాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇది ఏదో తెలియని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారు అంతకుముందు ఆత్మరూపే ఉన్నాడు. లోకమంతా ఆత్మ ఆవరించి ఉంది, దేవుని ఆత్మ. ఆత్మరూపిగానే అబ్రాహామును పిలిచాడు, ఆత్మరూపుగానే మోషేను నడిపించారు, ఆత్మరూపిగానే సమస్త సృష్టి కూడా కలుగు చేశారు పిల్లారా. ఆ ఆత్మే ఒక శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చి మనకు మార్గం చూపించి మనం ఏ విధంగా నడవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా జీవించాలో మనకు నేర్పి మనం ఆయన మరణించి మూడో నాడు తిరిగి లేచారు మన పాపముల పరిహారం కోసం. ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఈ సంగతి గుర్తుంచుకోవాలి. ఆదిలో ఆత్మ అయిన దేవుడే శరీరధారి అయిన యేసుప్రభు వారు ప్రియులారా. ఇది అనేక మంది అనేక విధములుగా అర్థం చేసుకుంటారు, అనేక విధాలుగా చెప్పుకుంటారు. అది కాదు. ఆది యందు ఉన్న దేవుడే, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడే, భూలోకానికి శరీరధారి వచ్చిన దేవుడు ప్రియులారా. గ్రహిస్తారా? నమ్ముతారా? నమ్ముతారా? ఏం చేతులు ఎత్తరు? ఎత్తమని ఎత్తున్నారు. స్థిరం కావాలన్నదేమో ఓహో ఎత్తేసారు, రెండు చేతులు ఎత్తారు, ఒక చేయి కాదు రెండు చేతులు ఎత్తారు. గ్రహించారంటే ఏం గ్రహించారు చెప్పండి నాకు. ఏం గ్రహించారు? ఏం గ్రహించారు? ఆకాశాన్ని భూమిని నిర్మించిన ఆది యందు కలిగిన దేవుడే, ఆత్మ అయిన దేవుడే శరీరధారి అయి యేసు ప్రభువు ఈ లోకానికి మనకు మార్గం చూపించడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం.
నమ్ముతారా? నమ్ముతారా? మీకు డౌట్గానే ఉందండి. మీ డౌట్ ఎట్లా తీర్చాలి? ఏం చేయాలి? దేవునికి స్తోత్రం చేయండి. ఆయనను, అటువంటి మహాదేవుణ్ణి మనం ప్రేమించాలి. ఎట్లాగా? పూర్ణాత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ వివేకముతోను దేవుడైన యెహోవాను ప్రేమించాలి. అంటే కుటుంబ వ్యవస్థ ఉంది మనకి, కుటుంబం ఉంది. వీళ్ళందరినీ ఆయన్ని ప్రేమిస్తే, దేవుణ్ణి ముందు ప్రేమిస్తే ఎవరిని ఏ విధంగా ప్రేమించాలో మనకు అర్థమవుతుంది. దేవుడే నేర్పుతారు మనకి. దేవుణ్ణి ప్రేమిస్తే ఏం జరుగుతుంది? భర్త భార్యను ఎట్లా ప్రేమించాలి, భార్య భర్తను ఏ విధంగా ప్రేమించాలి, అట్లాగే తల్లిని తండ్రిని పిల్లలు ఏ విధంగా చూడాలి, తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా చూడాలి, ఏ విధంగా ప్రేమించాలి అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఎప్పుడో దేవుణ్ణి ప్రేమించినప్పుడే జరుగుద్ది, లేకపోతే జరగదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఎందుకో కుటుంబాల్లో తగాదులు, కుటుంబాల్లో కలతలు, కుటుంబాల్లో సమాధానం లేకుండా పోవటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే దేవుని ప్రేమించకే ముఖ్య కారణం. అర్థమైందిగా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.